రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ జిల్లా పర్యటనకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా పటిష్ట ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ అధికారులు ఆదేశించారు. ఈ నెల 22న వెంకటాచలం మండలం కాకుటూరులోని విక్రమ సింహపురి విశ్వవిద్యాలయ స్నాతకోత్సవ వేడుకలకు గవర్నర్ విచ్చేస్తున్న సందర్భంగా సోమవారం కాకుటూరులోని విక్రమ సింహపురి విశ్వవిద్యాలయంలో రాష్ట్ర గవర్నర్ పాల్గొనే సభ ప్రాంగణం వద్ద ఏర్పాట్లను కలెక్టర్ ఎస్పీ ఆరిఫ్ హఫీజ్ పరిశీలించారు. స్నాతకోత్సవ వేడుకకు హాజరు కానున్న అతిథులు, విద్యార్థుల సంఖ్య, చేపట్టిన ఏర్పాట్ల వివరాలను వైస్ ఛాన్సలర్ జిఎం సుందరవల్లి, రిజిస్ట్రార్ రామచంద్రారెడ్డిని అడిగి తెలుసుకున్నారు. వర్షం వచ్చినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులు సూచించారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.